చూస్తున్నారు కదండి, ఇది మామిడి తోట. మామిడి తోటలో ఇదిగో మామిడికాయలు చూస్తున్నాం మనం. చూస్తున్నారా మామిడికాయలు? ఇలా చెట్టుకి అక్కడక్కడక్కడ కాసున్నాయి. మామిడి చెట్లు చాలా ఆదాయం. మామిడి చెట్లు వేయడం వల్ల మామిడికాయలు విపరీతంగా దిగుబడి వస్తుంది, ఆదాయాలు వస్తాయని చెప్పి చాలా వీడియోలో మనం చూసాము. నిజమే, వస్తాయి. ఎలా వస్తాయి అంటే <clears throat> గాలికి రాలిపోకుండా, పిందె రాలిపోకుండా ఎప్పుడైతే నిలబడి కాసిన కాయ కాసినట్టుంటుందో అప్పుడు మంచి ఆదాయాలు. అది ఏం కాయలు? బంగినిపల్లి, రసాలు, ఇలాంటివి చాలా ఆదాయాలతో ఉంటుందండి. మామిడి తోట అంటే చాలా ఆదాయాలతో కూడుకున్నదే. ఒక్కసారే వేస్తారు, కానీ దాదాపుగా అవి రావడానికి నాలుగు నుంచి ఐదు సంవత్సరాల పాటు వెయిట్ చేయాల్సి వస్తుంది. హైబ్రిడ్ చెట్లు అయితే త్వరగా వచ్చేస్తాయి, కానీ మనకి ఈ చిన్న సైజు మామిడికాయల నుంచి పెద్ద సైజు మామిడికాయలు రావాలంటే ఒక సంవత్సరానికి ఒకసారి కాపు కాస్తుంది ఈ మామిడికాయలు అనేది. చూస్తున్నారు కదా, ఈ మామిడికాయలు అనేది సంవత్సరానికి ఒక్కసారి కాపు కాస్తుంది. ఈ చుట్టూ మామిడి చెట్లే. అంటే ఇంతింత గ్యాప్లో ఎందుకు వేశారు అంటే రేపు పెద్ద స్థాయిలో రావడానికి, మామిడికాయలు పెద్ద స్థాయిలో రావడానికి, పెద్ద పెద్ద చెట్లు అయినప్పుడు ఒకదానికొకటి అడ్డం లేకుండా ఉండడానికి, అందువల్ల ఇంతింత దూర దూరంగా వేస్తారండి మామిడి చెట్లు. చూస్తున్నారా? ఇదిగోండి, మీకు ఇందాకే చెప్పాను, బంగినపల్లి మామిడి పళ్ళు అయితే బాగా మంచి వచ్చి రసాలు ఉన్నట్టున్నాయి చూడండి. ఇలా చెట్ల కాయలు చూసారు కదా, ఇదిగోండి. ఇలా మనకేందంటే సంవత్సరానికి ఒక్కసారి కాసే కాపు చాలా విపరీతం. అంటే ఒక చెట్టుకే దాదాపు రైతు దిగడే కొనాలనుకునే వాళ్ళు, అంటే బయట మనకు వంద రూపాయలు మామిడి పళ్ళు దొరుకుతున్నాయి అనుకోండి, రైతు దిగడ ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు కిలో లెక్కన, అంటే మొత్తం చెట్టు వాళ్ళే పాడేసుకుంటారు. ఇప్పుడు చెట్టు కాయ చూస్తారు, ఏంది గుత్తులు గుత్తులుగా ఉన్నాయా కాయలు, లేకపోతే విడివిడిగా ఉన్నాయా, చూడండి ఎలా ఉన్నాయి ఏంటి అసలు. ఇదిగోండి చూడండి, ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి అంటే సరేనండి, ఒక చెట్టు ఏడు వేల రూపాయలు లేదా ఐదు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు అంటే మనమే కోసుకుంటాం. మనమే అంటే ఎవరు? రైతుల కానించి తీసుకున్న తర్వాత ఎవరైతే దళారులు ఉంటారో, అంటే మామిడి పళ్ళు మార్కెట్కి వేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే కొనుక్కుంటారు. దేనికి ఇంత క్లియర్గా చెప్పగలుగుతున్నానంటే నేను మామిడి పళ్ళ బిజినెస్ చేస్తున్నాను. ఇదే విధంగా చెట్లు మాట్లాడుకునేది, ఆ చెట్లకున్న కాయలు అన్నీ చూసుకునేది. ఓకే, ఈ చెట్టుకు ఒక టన్ను కాయ ఉంటుంది, రెండు టన్నులు కాయలు ఉంటాయి, మూడు టన్నులు కాయలు ఉంటాయి, ఎక్కువ దిగుబడి ఉంది, ఎక్కువ అవకాశం ఉంది అని చెప్పి అనుకున్నప్పుడు ఆ చెట్లకున్న కాయల్ని కోసేదానికి వాళ్ళతో కాంటాక్ట్ మాట్లాడుకుంటారు. ఇప్పుడు మొత్తం చాలా చెట్లు ఉన్నాయి కదా ఇక్కడ చూస్తున్నారు. ఇలా చెట్లు ఉన్నప్పుడు ఎన్ని చెట్లు ఉన్నాయో ఒక్కొక్క చెట్టుకి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఇలా అంతకు మించి రాదండి. దేనికంటే కిలో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు మాత్రమే ఈ తీసుకునే అవకాశం దేనికంటే లెక్కన. కానీ ఆ ఎస్టిమేషన్ వేసుకొని ఎన్ని చెట్లు ఉన్నాయో లెక్కేసుకొని, ఇది చూడండి, ఈ చిన్న చెట్టు, ఈ చిన్న చెట్టుకి ఎక్కువ అసలు రెండు వందల రూపాయలు కూడా ఇస్తారో లేదో తెలియదు. పెద్ద పెద్ద చెట్లు నేను చెప్పేది, పెద్ద అంటే మా మహా ఒక టన్ను రావాలన్నమాట. ఒక టన్ను కాయ వస్తుంది దాని నుంచి అనుకుంటే మూడు వేల రూపాయలు ఇస్తారు. అంటే కిలో ముప్పై రూపాయలు లెక్కన, ముప్పై రూపాయలు లెక్కన ఇస్తారు. తర్వాత ఇదే విధంగా ఇంకా పెద్ద చెట్లు అనుకోండి రెండు టన్నులు వస్తాయి, ఆరు వేలు లేదు ఐదు వేలు. ఇలా చెట్లను బట్టి మాట్లాడుకొని ఆ చెట్లకి దిగుబడిని బట్టి చూసుకొని ఇవ్వడం జరుగుతుంది. మామిడి పళ్ళు అయితే ఆదాయాలు ఉంటాయి. ఎలా ఉంటాయి అంటే వర్షాలు పడి పిందెలు రాలిపోకుండా, గాలి వానలు ఎక్కువగా రావకుండా తీవ్రంగా ఉన్న స్థాయిలో ఉన్నప్పుడు అప్పుడు మామిడికాయ పూత అలాగే నిలబడేదానికి వాళ్ళు కొట్టే మందులు, స్ప్రేలు ఇవన్నీ చేసిన దానివల్ల, వాళ్ళు పడ్డ కష్టం వల్ల కూలోళ్ళని పెట్టుకుంటారు. కూలోళ్ళని పెట్టుకొని వీటిని అంటే దొంగలు పడకుండా మామిడి చెట్లని మెయింటెనెన్స్ చేస్తారు. చూడండి, మామిడి చెట్లని మెయింటెనెన్స్ చేస్తారు. ఇలా మెయింటెనెన్స్ చేసిన తర్వాత కొద్ది రోజులకి వాళ్ళకి పూత పూసి కాయ కాయడం మొదలవుతుంది. అలా కాయ ఎప్పుడైతే చూడండి, చెట్టుకి కాయలు ఉన్నాయి తప్ప పూత ఎక్కడా కనిపించడం లేదు మనకి. చూస్తున్నారా, పూత ఎక్కడా కనిపించడం లేదు. అంటే దీనికి ఇంతే కాపు. ఇంకా మళ్ళా ఇది దీనికి ఏదైనా పూత పూసి కాపు ఇంకా ఇదే కదా స్టార్ట్ అవడం, ఇంకా సమ్మర్ కూడా రాలేదు మనకి. ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ పూత పూసి ఇవన్నీ జరిగి పెద్ద సైజు అయ్యి కాయలు అప్పుడు మార్కెట్లో రేటు పలికే సమయానికి ఇవి రెడీ అవుతాయండి. చూస్తున్నారు కదా, అప్పటికి ఇవి రెడీ అవుతాయి. అప్పటిదాకా ఏంటంటే వీటికి కాపలా కాసి జాగ్రత్తగా చూసుకోవాలి. నష్టాలు గాలి వానలు తుఫాన్లు వచ్చినప్పుడు మాత్రం నష్టాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎంత ఉంటాయంటే కాపలాలు, కూలీలు ఖర్చులు కూడా రావు. అదే కానీ గాలి వానలు రాకుండా ఉండగలిగితే, పూత బాగా కాసి నిలబడగలిగితే మంచి ఆదాయం, మంచి దిగుబడి. అంటే ఒక ఒక చెట్టుకి దాదాపుగా అయ్యే ఖర్చు ఒక పదివేల రూపాయలు అయిందనుకోండి సంవత్సరానికి. అంటే వేసిన కాడి నుంచి ఫస్ట్ సంవత్సరం అయిన ఖర్చు పదివేలు అయిందనుకోండి. అది అక్కడి నుంచి ఇంకా మేము ఈ వాచ్మెన్లు పెట్టుకొని, వాళ్ళని పెట్టుకొని, వీళ్ళని కాపలా వాళ్ళని, మందులు గిందులు అన్నీ లెక్కేసుకున్న చెట్టుకి ఒక వంద రూపాయలు నూట యాభై రూపాయల దాకా పడుతుంది ఏంది ఈ రైతుకి. అలా నూట యాభై రూపాయల దాకా వాళ్ళకి మందులకి వాటికి వీటికి పెట్టిన కూలీలు అన్నీ కలుపుకున్నా కూడా ఒక చెట్టుకి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు వస్తున్నా కూడా ఆదాయమే.
కానీ రాలిపోతే ఆదాయం ఉండదు. అది అలా సంవత్సరానికి వచ్చే ఒక్కసారి వచ్చే దిగుబడి. పైగా దాదాపు ఇవి వేస్తే ఒక ఐదు ఎకరాలు పది ఎకరాల విస్తీర్ణంలో మాత్రమే వేయాలి. కానీ ఒక సాధారణంగా ఈ మామిడి చెట్లు కాకుండా ఒక రైతు పొలం పండించే పని అయితే రెండు పంటలు పండిస్తాడు. రెండు పంటలు అంటే దాదాపు పుట్టుకి ఒక పుట్టు ఇరవై ఎనిమిది వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై మూడు వేలు ఇలా కూడా పలుకుతూ ఉంటాయి. పద్దెనిమిది వేలు కూడా పుట్టు. అలా ఒక పొలం ఐదు నుంచి ఆరు పుట్లు దాకా పొలం పండే అవకాశం ఉంది. అలా ఆరు పుట్లు పండితే ఎంత అవుతుంది? లక్ష ఇరవై వేలు. ఖర్చులు అంతా పోంగా ఒక కాపుకి యాభై వేలు మిగులుతుంది, అంటే లక్ష రూపాయలు మిగులుతుంది సంవత్సరానికి ఒక పొలం రైతు వేసే రైతుకి. కానీ ఇది ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంది కాబట్టి ఐదు ఎకరాల మీద ఐదు యాభైలు ఎంత, రెండు లక్షల యాభై వేలు మిగలాల ఆదాయం. అంటే ఇప్పుడు మనం ఈ చుట్టుపక్కల ఎన్ని చెట్లు వేసి ఉండొచ్చు? దాదాపుగా ఒక వంద చెట్లు ఉన్నాయనుకోండి, వంద వేలు అంటే లక్ష రూపాయలు. రెండు వేలు లెక్కన వేసుకుంటే రెండు లక్షల రూపాయలు, మూడు వేలు వేసుకుంటే మూడు లక్షల రూపాయలు. ఇలా ఎస్టిమేషన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అది. కాబట్టి మీరు చెయ్యాలా, మనం చేయగలము అనే ఆలోచన ఉంటే చేసుకోండి, చాలా మంచిది. మామిడి చూస్తున్నారు కదా, మామిడి పళ్ళు, మామిడి పళ్ళు చెట్లు చూస్తున్నారు కదా, చేసే పని అయితే చెయ్యండి. ఓకేనండి, నేను మీ శ్రీనివాస్. ఇంకో వీడియోలో ఇంకో రైతు గురించి, ఇంకో వ్యవసాయం గురించి, ఇంకో దాని గురించి మళ్ళీ ఈ నేచర్ కూడా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే చల్లటి గాళ్ళు, వాతావరణం, మంచం మంచం ఉంటే వేసుకొని చెట్టు కింద పడుకున్నామంటే చల్లటి వాతావరణం, గాలికి అబ్బా అంతకు మించి ప్రశాంతమైన నిద్ర ఎక్కడా రాదు, అంత హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనండి, నేను మీ శ్రీనివాస్. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ ఇంకో దాని గురించి తెలుసుకుందాం. ఫ్యాక్ట్గానే మాట్లాడుకుందాం, దేనికంటే అబద్ధాలు మాట్లాడుకోవాల్సిన దానివల్ల మనకి ఏ ఉపయోగాలు లేవు. ఓకేనా? Thank you very much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Okay, bye.